హలో అండి, welcome to my channel Supriya Shines. ఈ వీడియోలో వచ్చేసి Blouse అలాగే టాప్ ఇంకా Lehenga Long frock pant కి ఎలా measurements తీసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఒక పేపర్ అలాగే పెన్ పక్కన పెట్టుకొని నోట్ చేసుకున్నట్లయితే మీకు ఈజీగా ఉంటుంది అనమాట. లేదు మాకు గుర్తుంటుంది అనుకునే వాళ్ళు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, నేర్చుకునే ప్రతి ఒక్కరు కూడా. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి స్టిచ్చింగ్ వీడియోస్ అలాగే అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ వీడియోస్ కూడా ఉన్నాయి, వెళ్ళి చూడండి. అండ్ ఇప్పుడు వీడియో విషయానికి వస్తే ఫస్ట్ అయితే నేను Blouse కి ఎలా measurements తీసుకోవాలి అనేది చూపిస్తున్నాను. Blouse కైనా సరే టాప్కైనా సరే మనం ఫస్ట్ దేనికైనా సరే Long frock అయినా మనం ఏది స్టిచ్ చేయాలన్నా మనకు కావాల్సింది ఫస్ట్ షోల్డర్ విడ్త్ అనమాట. బ్యాక్ సైడ్ నుంచి మనకి ఇక్కడ ఇక్కడ బోన్ అనేది ఉంటుంది కదా, ఇదిగో ఇక్కడ మనకి కొంచెం హైట్లో ఉంటుంది బోను, అక్కడ నుంచి ఇక్కడికి ఇలా టేప్ పెట్టేసుకొని షోల్డర్ విడ్త్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇలా మరి ఇక్కడ పెట్టొద్దు టేప్ని. ఈ షోల్డర్ బోన్ ఉంటుంది కదా మనకి, ఇటువైపు షోల్డర్ బోన్ నుంచి ఇటువైపు షోల్డర్ బోన్ వరకు మనకి నెక్ విడ్త్ ఎంత ఉందో చూసుకోవాలి, వెడల్పు. ఇది వచ్చేసి ఫస్ట్ వన్ అనమాట. నెక్స్ట్ మనం Blouse లెంత్ వచ్చేసి ఇలా టేప్ని మిడిల్లో పెట్టుకోవాలి. ఈ షోల్డర్ ఉంది కదా మనకి వన్ సైడ్, దీనికి మిడిల్లో టేప్ పెట్టుకొని లెంత్ అనేది తీసుకోవాలి. నార్మల్ Blouse కైనా సరే క్రాప్ టాప్కైనా సరే ఇలాగే లెంత్ మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం షోల్డర్ విడ్త్ ఇంకా Blouse లెంత్ చూసుకున్న తర్వాత మనకి నెక్స్ట్ బ్యాక్ నెక్ లెంత్ అనేది కూడా తీసుకుంటే సరిపోతుంది. బ్యాక్ సైడ్ వరకు ఈ మూడు measurements అనేవి పక్కా తీసుకోవాలి. ఇంకా బ్యాక్ సైడ్ కంప్లీట్ అయిపోయింది మనకి. ఇప్పుడు నెక్స్ట్ ఫ్రంట్కి వస్తే ఫ్రంట్ కూడా ఫ్రంట్ నెక్ లెంత్ ఎంత కావాలో చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ ఆర్మ్ హోల్ లూజ్ కూడా కొన్నిసార్లు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే కొంతమందికి ఈ బాడీతో ఈక్వల్గా ఉండదన్నమాట, మన హ్యాండ్ అనేది కొంచెం లావుగా ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఈ విధంగా మనం ఆర్మ్ హోల్ లూజ్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా నేను చూపిస్తాను చూడండి. ఇలా ఆర్మ్ హోల్ లూజ్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. మ్యాక్సిమం అందరికీ కూడా ఈ షోల్డర్ విడ్త్ ఎంత ఉందో ఆర్మ్ హోల్ లూజ్ కూడా అంతే వస్తుంది. కొంచెం హ్యాండ్స్ అనేవి లావుగా ఉన్న వాళ్ళకి మాత్రమే మనం ఇది తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఫోర్టీన్, ఇది కూడా fourteen. Okay, front neck length చూసుకున్నాం కదా ఆల్రెడీ. నెక్స్ట్ మనం చెస్ట్ లెంత్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. నార్మల్గా అందరికీ నైన్ అండ్ హాఫే ఉంటుంది, కొంచెం ఇంకా హైట్ ఉన్న వాళ్ళకైతే టెన్ ఉండొచ్చు. నెక్స్ట్ వచ్చేసి అప్పర్ చెస్ట్ లూజ్ అనమాట. అప్పర్ చెస్ట్ లూజ్ అంటే ఈ ఆర్మ్ హోల్ ఉంది కదా, ఈ ఆర్మ్ హోల్ నుంచి ఈ ఆర్మ్ హోల్కి లూజ్ ఎంత ఉంది అనేది చూసుకోవాలి. దీన్ని అప్పర్ చెస్ట్ లూజ్ అంటారు. నెక్స్ట్ వచ్చేసి chest loose. Okay, next lower chest loose. ఖచ్చితంగా చెస్ట్ కింద లోయర్ చెస్ట్ లూజ్ అంటారు దీన్ని. తర్వాత వేస్ట్ లూజ్. మనం ఇప్పుడు ఏమేమి measurements తీసుకున్నాం? Shoulder width, back neck length, blouse length, అలాగే arm hole loose, front neck length, upper chest loose, chest loose, lower chest loose, waist loose, ఇంకా వేస్ట్ లూజ్. ఇంకొచ్చేసి మనం ఆర్మ్ హోల్ లూజ్ కూడా తీసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి స్లీవ్స్ లెంత్ అలాగే లూజ్, అంతే. ఇది అందరికీ సేమ్ ఉండదు కదా, వాళ్ళకి వాళ్ళ ఇష్టాన్ని బట్టి మనం two inches, three inches, four inches, five inches, elbow hands, full hands, chudi hands అని చాలా రకాలు ఉంటాయి కదా హ్యాండ్స్ లెంత్లో కూడా. సో అది మన ఇష్టం అన్నమాట. ఇంకా ఇంతవరకు అయితే Blouse measurements అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా Dress measurements విషయానికి వస్తే సేమ్ Dress కి కూడా ఈ షోల్డర్ విడ్త్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. ఈ షోల్డర్ విడ్త్ తీసుకున్న తర్వాత మనం back neck back neck note చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనకి వేస్ట్ పాయింట్ కావాలి. మనకి ఎక్కడైతే కర్వ్ తిరుగుతుందో అక్కడ వేస్ట్ పాయింట్ అనేది మనం నోట్ చేసుకోవాలి. ఈ వేస్ట్ పాయింట్ వచ్చేసి మీడియం హైట్ ఉన్న వాళ్ళకి థర్టీన్ టు ఫోర్టీన్ ఇంచెస్ మధ్యలో ఉంటుంది. కొంతమందికి ట్వెల్వ్ టు ఫోర్టీన్ ఇంచెస్ మధ్యలో ఉంటుంది, కొంతమందికి లెవెన్ టు థర్టీన్ మధ్యలో ఉంటుంది అనమాట. హైట్ని బట్టి ఇది మారుతూ ఉంటుంది వేస్ట్ పాయింట్. అండ్ అలాగే మనం ఇలా అడ్జస్ట్ చేయాలన్నమాట, పర్సన్కి తగినట్టు టేప్ని అడ్జస్ట్ చేయటం వల్ల మనకి ఎక్కువ తక్కువ కాకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కట్స్ ఎక్కడి వరకు పెట్టుకోవాలి. Cuts point twenty one or twenty inches. Cuts point వచ్చేసి ట్వంటీ వన్, కట్స్ లెంత్ వచ్చేసి ట్వంటీ వన్ ఇంచెస్. ఇలాగే టాప్ లెంత్ ఎంత కావాలో కూడా చూసుకోవాలి. అండ్ ఇది వచ్చేసి టాప్కి మనం బ్యాక్ సైడ్ తీసుకోవాల్సిన measurements అనమాట. ఫ్రంట్ వచ్చేసి ఫ్రంట్ నెక్, అలాగే ఇందాక చెప్పాను కదా ఆర్మ్ హోల్ లూజ్, అలాగే స్లీవ్ లెంత్ లూజ్, అది పర్సన్ని బట్టి ఉంటుంది కదా. సేమ్ దీనికి ఎలా తీసుకున్నామో మనం upper chest, chest, lower chest, waist. Dress కి మనం ఎప్పుడైనా సరే అప్పర్ చెస్ట్, లోయర్ చెస్ట్ అనేవి తీసుకున్నా తీసుకోకపోయినా చెస్ట్ లూజ్ మాత్రం కంపల్సరీగా కావాలి టాప్కి. నెక్స్ట్ వచ్చేసి డైరెక్ట్గా మనం ఈ వేస్ట్ లూజ్ మనకి ఎక్కడైతే కర్వ్ ఎక్కువగా తిరుగుతుందో అక్కడ కంపల్సరీగా వేస్ట్ లూజ్ అంటే ఫోర్టీన్ ఇంచెస్ దగ్గర మనం లూజ్ ఎంత ఉందో నోట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కట్స్ లెంత్ వచ్చేసి ట్వంటీ వన్ ఇంచెస్ కదా, ఆ ట్వంటీ వన్ ఇంచెస్ దగ్గర లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి.
ఈ రెండు చాలా ఇంపార్టెంట్ అండి మనం Dress స్టిచ్ చేసుకోవాలంటే కనుక. ఒకసారి ఫ్రంట్ సైడ్ నుంచి కూడా ఒకవేళ మీరు వేరే వాళ్ళకి ఎవరైనా స్టిచ్ ఎవరికైనా స్టిచ్ చేయాలి అనుకుంటే ఒకసారి ఫ్రంట్ నుంచి కూడా మనం టాప్ లెంత్ కనుక తీసుకున్నట్టయితే సరిపోతుంది. టాప్ measurements వచ్చేసి ఇంతే అనమాట. ఏం తీసుకున్నాం మనం? Shoulder width, back neck length, అలాగే waist point, cuts point, top length. Top length front అయినా తీసుకోవచ్చు, బ్యాక్ నుంచి అయినా తీసుకోవచ్చు. ఫ్రంట్ వచ్చేసి ఫ్రంట్ నెక్, అలాగే ఆర్మ్ హోల్ లూజ్ కంపల్సరీ అనుకుంటే తీసుకోండి, లేకపోతే వదిలేసేయండి. నెక్స్ట్ వచ్చేసి స్లీవ్ లెంత్, అలాగే స్లీవ్స్ లూజ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ లూజ్, తర్వాత వేస్ట్ లూజ్, తర్వాత కట్స్ దగ్గర లూజ్. ఓకే, ఇంతేనండి. టాప్కి కూడా measurements ఎలా తీసుకోవాలో చెప్పాను. నెక్స్ట్ వచ్చేసి Long frock చూద్దాం. Long frock కూడా షోల్డర్ విడ్త్, అలాగే బ్యాక్ నెక్ లెంత్, అలాగే బాడీ లెంత్. ఈ బాడీ లెంత్ అనేది ఫ్రంట్ నుంచైనా బ్యాక్ నుంచైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్ లెంత్, తర్వాత ఈ ఆర్మ్ హోల్ లూజ్ నేను చెప్పాను కదా, అది పర్సన్ని బట్టి ఉంటుంది. Next sleeve sleeves length, sleeves loose. ఒకవేళ ప్రిన్సెస్ కట్ అయితే మాత్రం body part upper chest loose, chest loose, lower chest loose తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ బాడీ పార్ట్ లెంత్ వేస్ట్ వరకు ఉన్నట్టయితే, కంటిన్యూ అవుతున్నట్లయితే వేస్ట్ లూజ్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. సపోజ్ ఇప్పుడు మనం body part length fourteen inches తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ మన ఫింగర్ని ఇలాగే పెట్టేసి ఇక్కడ నుంచి లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి మనం. ఇక్కడ నుంచి లెంత్ ఎంత కావాలంటే అంత మనం మెజర్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇంతేనండి Long frock కి measurements అయితే ఏమీ లేదు. Shoulder width, back neck length, అలాగే body length, front neck length, sleeve length, అలాగే లూజ్ కావాలి అనుకుంటే arm hole loose. Princess cut అయితే మాత్రం upper chest loose, chest loose, lower chest loose, body length ఎక్కువ ఉంటే మాత్రం వేస్ట్ లూజ్ కూడా. ప్రిన్స్ కట్ కాకపోతే మాత్రం only chest loose, lower chest loose, body ఎక్కువ ఉంటే వేస్ట్ లూజ్ కూడా. అప్పర్ చెస్ట్ లూజ్ అనేది అవసరం లేదు. ఓన్లీ ప్రిన్సెస్ కట్కి మాత్రమే మనం అప్పర్ చెస్ట్ లూజ్ తీసుకోవాల్సి ఉంటుంది. కొంతమందికి ఇక్కడ ఇక్కడ సేమ్ ఉంటుంది, అలాంటి వాళ్ళకి ఒకసారి తీసుకుంటే ఒక్క చోట ఇక్కడ కానీ ఇక్కడ కానీ తీసుకుంటే సరిపోతుంది మెజర్మెంట్ అనేది. నెక్స్ట్ వచ్చేసి బాడీ పార్ట్ లెంత్ తీసుకున్న తర్వాత అక్కడే ఫింగర్ పెట్టుకొని మనకి Long frock కి ఎంత లెంత్ కావాలో తీసుకోవాలి. ఇంతేనండి Long frock అయితే. నెక్స్ట్ మనం pant కి ఎలా తీసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్, ఏముండదు.
మనం వేస్ట్ లూజ్ తీసుకున్న తర్వాత దానికి ఒక four inches or six inches loose ఎక్కువ కావాలి అనుకుంటే సిక్స్ ఇంచెస్ లూజ్ వరకు పెట్టుకోవాలి. మనం ఎంతైతే తీసుకున్నామో దానికి four or six inches extra తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ప్యాంట్కి లెంత్ ఎంత కావాలో తీసుకోవాలి. లెంత్ తీసుకున్న తర్వాత యాంకిల్ దగ్గర లూజ్ ఎంత ఉందో కూడా తీసుకోవాలి. కొంతమందికి అక్కడ లూజ్ కావాలంటారు, కొంతమందికి టైట్గా ఉండాలి, పాదం కిందికి రాకుండా ఉండాలి అంటారు. సో వాళ్ళ టేస్ట్ని బట్టి మనం ఆ లూజ్ అనేది తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇంకా ఇంతే అండి, ప్యాంట్ measurements అయితే ఇంతే. ఈ measurements బేస్ చేసుకొని ప్యాంట్ ఎలా కట్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలి అనేది నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఇంకా క్లియర్గా కావాలంటే నెక్స్ట్ ఇంకొక వీడియో కూడా అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ pant measurements అయితే ఇంతవరకే. Lehenga measurements వచ్చేసి వేస్ట్ లూజ్ ఎగ్జాక్ట్గా తీసుకోవాలి అండ్ అలాగే లెంత్. అంతేనండి, లెహెంగాకి పెద్ద measurements ఏమీ ఉండవు. ఈ వీడియోలో మనం blouse, long frock, dress, pant, లెహెంగాకి ఎలా measurements తీసుకోవాలనేది చూసాం కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.